నవగ్రహాలను దర్శించి పూజలు చేస్తే తమ గ్రహదోషాలు తొలగిపోతాయని భక్తులు భావిస్తారు. కానీ ఇక్కడే వారు చేసే చిన్న చిన్న పొరపాట్లతో లాభం కంటే కీడే ఎక్కువగా జరుగుతుందని పండితులు హెచ్చరిస్తున్నారు. నవగ్రహాల దర్శనం, పూజ విషయంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ముందు మూల విరాట్ దర్శనం. ముందు మూల విరాట్ దర్శనం చేసుకున్న తర్వాతే నవగ్రహ దర్శనం చేసుకోవాలి. అంటే మనం ఏ ఆలయానికి వెళ్ళామో ఆ దేవుడిని దర్శించుకున్న తర్వాతే నవగ్రహాలను దర్శించుకుని ఇంటికి వెళ్ళాలి. నవగ్రహాలను తాకకూడదు. చాలామంది నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఒక చేతితో నవగ్రహాలను తాకి ప్రదక్షిణ చేస్తుంటారు. పొరపాటున కూడా ఈ విధంగా నవగ్రహాలను తాకి ప్రదక్షిణాలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. కాళ్లు కడుక్కుంటే దోషాలు పోతాయా? నవగ్రహాల పూజ చేసి అక్కడే కాళ్లు కడుక్కుంటే దోషాలన్నీ పోతాయని చాలామంది చెబుతుంటారు. కానీ నవగ్రహాలకు బయట నుంచి తగలకుండా ప్రదక్షిణలు చేస్తే ఎటువంటి కాళ్లు కడుక్కోనవసరం లేదు. ప్రదక్షిణ ఇలా చేయాలి. నవగ్రహాల ప్రదక్షిణ చేయడానికి నవగ్రహాల మండపంలోకి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించి చంద్రుడి నుంచి కుడివైపుగా తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఇలా తొమ్మిది ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత బుధుడి నుంచి రాహు కేతువులను సందర్శిస్తూ మరో రెండు ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా నవగ్రహాల చుట్టూ మొత్తం పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. వీపు చూపకుండా బయటకు రావాలి. నవగ్రహాల్లో ఉన్న తొమ్మిది గ్రహాల పేర్లు స్మరిస్తూ మండపంలోంచి బయటకు వచ్చేటప్పుడు నవగ్రహాలకు వీపు చూపకుండా వెనక్కి నడుస్తూ బయటకు రావాలి. స్నానం ఎప్పుడు చేయాలి? శనిత్రయోదశి, ఇతర గ్రహబాధలు పోవడానికి రకరకాల పద్ధతులలో పూజలు చేస్తారు. ఆయా సందర్భాలలో స్నానం చేయాల్సి ఉంటుంది. మీ జాతకంలో ఎలాంటి దోషాలకు పూజలు చేయించుకున్నారో అక్కడున్న పండితులకు తెలుస్తుంది. కాబట్టి వారు చెప్పిన నియమాలను పాటించడం మంచిది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.